ఎవరికి లభిస్తుంది? స్వర్గం ఎవరికి లభిస్తుందో మీకు తెలుసా? ఒక వ్యక్తి చనిపోయే సమయం దగ్గరికి రావడంతో స్వయంగా యముడే ఎంతో దూరం ప్రయాణించి అతని దగ్గరికి వస్తాడు. ఇంకా సమయం ఉండడంతో నాకు చాలా ఆకలి వేస్తుంది, ఏమైనా పెడతావా అని అనడంతో ఆ వ్యక్తి భోజనం పెడతాడు. యముడు సంతోషించి, నేను తినడానికి ఐదు నిమిషాలు పడుతుంది, ఈ ఐదు నిమిషాలు నీకు ఈ పుస్తకాన్ని ఇస్తాను, నువ్వు ఈ పుస్తకంలో ఏమి రాసినా అది జరుగుతుంది అని ఇస్తాడు. ఆ వ్యక్తి సంతోషంగా ఆ పుస్తకాన్ని తీసుకుని తెరిచి చూడగా మొదటి పేజీలో ఇంకో రెండు రోజులలో అతని మిత్రుడికి ఐదు కోట్లు లాటరీ తగులుతుంది అని ఉంటుంది. అమ్మో, వీడికి ఇంత డబ్బులా అని ఇలా అస్సలు జరగకూడదు అని ఆ పుస్తకంలో రాస్తాడు. ఇంకొక పేజీలో అతని బంధువులలో ఒకరు రేపు పెద్ద కార్లు కొంటారు అని ఉంటుంది. అక్కడ కూడా ఇలా అస్సలు జరగకూడదు అని రాస్తాడు. అలా ప్రతి ఒక్క పేజీలో ఇలా అస్సలు జరగకూడదు, ఇలా అస్సలు జరగకూడదు అని రాస్తూనే ఉంటాడు. చివరికి ఒక పేజీలో అతని పేరే వస్తుంది. కానీ యముడు వెంటనే అతని చేతుల్లో నుండి పుస్తకాన్ని తీసుకుంటాడు. నువ్వు ఇతరుల ఆనందాన్ని చూసి అసూయ పడకుండా నీ విధిని మార్చుకుంటావు అనుకున్నా, కానీ నీ బుద్ధి